ఉస్మానియా హాస్పిటల్లో అశోక్ అమర్నాథ్ నిరాహార దీక్ష 10వ రోజుకు చేరుకుంది. దీంతో అశోక్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. ఈ మేరకు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి అశోక్ ని పరామర్శించారు.
అశోక్ ఎవరైతే తెలంగాణ నిరుద్యోగ యువత తరఫున నిరాహార దీక్ష చేస్తున్నాడో 10వ రోజు వారి నిరాహార దీక్ష కొనసాగుతూ ఉంది. ఆమరణ నిరాహార దీక్ష మన ఆసుపత్రిలో ఈరోజు మేము వెళ్ళి చూసి రావడం జరిగింది. పరిస్థితి ఇబ్బందికరంగానే ఉంది, ఆందోళనకరంగానే ఉంది. షుగర్ లెవెల్స్ బాగా తగ్గిపోతూ ఉన్నాయి. ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. వాస్తవానికి ఈ ప్రభుత్వం, Congress ప్రభుత్వం ఏర్పడడానికి కారకులు ఆయన కూడా ఒకరు. ప్రభుత్వంలో ఉండే ఖాళీలు పూర్తి చేయాలని చెప్పి నిరుద్యోగ యువత తరఫున ఆనాడు అశోక్ నగర్లో జరిగిన అనేక ఉద్యమాలకి ఆయన కూడా బాధ్యుడు. నిరుద్యోగ యువతకి హామీ ఇచ్చినప్పుడు కూడా వీరు కూడా దాంట్లో భాగస్వామ్యంగా ఉండి వీళ్ళందరి మాటల్ని నమ్మి తెలంగాణ యువత మొత్తం ఆనాడు Congress పార్టీకి మద్దతు ఇచ్చింది. ఇక్కడ హైదరాబాద్లో అనేక ఇన్స్టిట్యూట్.